హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఇవాళ ఇది మండే నాడు తీసిన వ్లాగ్ అనమాట, అంటే నిన్నటిదే. ఎర్లీ మార్నింగ్ లేచాము. ఇవాళ మండే కదా, మా హస్బెండ్ శివాభిషేకం చేసుకుంటారని చెప్పేసి కొంచెం ఎర్లీగా లేచేసి పూజ అంతా ఫస్ట్ చేసేసుకున్నాము. నేను ముందు అన్నీ రెడీ చేసి పెట్టేస్తే మా హస్బెండ్ చక్కగా శివాభిషేకం చేసుకుని తర్వాత కుంకుమార్చన కూడా చేసుకుంటారు. లేచిన వెంటనే పూజ అయిపోతే అసలు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇవాళ కూడా మేము చాలా చక్కగా పాజిటివ్గా డే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ వంటలోకి అయితే వచ్చేసాను. ఇవాళ వంకాయ, బంగాళదుంప, టమాటో అన్నీ వేసి ముద్దకూర చేస్తున్నాను. దాంట్లోకి శనగ పలుకులు చాలా బాగుంటాయి అన్నమాట. మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ తర్వాత బాయిల్ కూడా అవుతాయి కదా కూరలో, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కూరకి. ఆ పల్లీలు ముందు వేయించుకున్నాను, తర్వాత పోపు సామాన్లు అన్నీ కూడా వేసుకున్నాను. అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఇంగువ అన్నీ వేసుకుని తర్వాత టమాటాలు 2 కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది కొంచెం జస్ట్ అలా సాఫ్ట్ అయితే చాలు. వెంటనే వంకాయ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వంకాయ దుంప అవన్నీ కూడా అవి కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసుకొని బాయిల్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది కూర. ఆ తర్వాత ఫైనల్గా కొంచెం చింతపండు రసం పోసుకొని కూరలు గుండా అది వేసుకుంటాం కదా, అంటే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. తర్వాత శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ డ్రై రోస్ట్ చేసి పొడి చేసి ఒక పొడి పెట్టుకుంటాను, మన ఛానల్లో కూడా పెట్టాను. సో అది వేసేసుకుంటే ఒక 2 స్పూన్స్ చాలా బాగుంటుందన్నమాట కూర టేస్ట్. తర్వాత నేను దుంప, వంకాయ అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం వాటర్ పోసేసి మూత పెట్టి పెట్టుకుంటాం అనమాట. దగ్గరగా మగ్గుతుంది కూర. అల్లం పచ్చిమిరపకాయలు కూడా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకొక పక్క చారు పెట్టేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర కూడా జల్లేసుకుంటే ఒక చారు రెడీ అయిపోయింది. మా బాబుకి బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ పిండితో పొంగరం వేశాను. ముందు చారు పెట్టేసుకున్నాను. చారు బాయిల్ అయ్యేలోగా కూర తరిగాను. కూర తరిగి ఇంకో పక్క వేశాను. ఈలోగా చారు ఉడికిపోతుంది కదా, సో దాన్ని దించేసి బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసేసాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే, అంటే ఒకటి అయ్యేలోగా ఇంకొకటి పనులు చేసుకుంటూ ఉంటేనే మార్నింగ్ టైంలో తెములుతాయి పనులు, లేదంటే చాలా ఎక్కువ పనులు ఉంటాయి కదా. ఇవన్నీ అయ్యే కంటే ముందే, స్టార్ట్ చేసే కంటే ముందే పప్పు నానపెట్టాను అనమాట. ఇవన్నీ ప్రాసెస్ అవ్వడానికి మినిమం ఒక 40 మినిట్స్ అయినా పడుతుంది కదా, సో ఈలోగా పప్పు నానిపోతుంది. వెంటనే దాన్ని బాయిలింగ్కి పెట్టేశాను. అంటే చారు పెట్టాను కదా అని చెప్పి జస్ట్ ముద్దపప్పు చేద్దాం కొంచెం అని చెప్పి పప్పు పెట్టాను అనమాట. ఉట్టి చారు అన్నంతో, చారుతో ఏం తింటారు, కూర చారుతోనే అని చెప్పి పప్పు కూడా పెట్టేశాను. మా బాబుకేమో తేనె వేసి సర్వ్ చేసేస్తున్నాను. నాకు మార్నింగ్ మా హస్బెండ్ ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేయకపోతే చట్నీ చేసే బాధ అయితే ఉండదు. ఈయన కూడా ఇలా టిఫిన్ తింటానంటే మాత్రం చట్నీ కూడా చేయాల్సి వస్తుంది.
కూరకి మూత పెట్టుకున్నాం కదా, దగ్గరగా అయిపోయింది. వంకాయ ముక్కలు కనబడకుండా మెదిపేసుకుంటాను నేను. అలా ముద్దగా ఉంటేనే మా బాబు తింటాడు. ముక్కలు కనిపిస్తే మాత్రం అంతగా ఇష్టపడడు, అవన్నీ తీసి పక్కకి ఏరుతాడు. అందుకే దగ్గరగా మెదిపేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం చింతపండు రసం కూడా వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు కూరల గుండు కూడా వేసుకుంటాం అన్నమాట. ఈ పొడి ఒకటి చేసి పెట్టేసుకుంటే మాత్రం నాకు మార్నింగ్ వంట చాలా ఈజీగా అయిపోయినట్టే ఉంటుంది. ఫ్రై కర్రీస్ అయితే ఎలాగో సింపుల్గానే అయిపోతాయి. ఈ పొడి ఉంటుంది కాబట్టి టమాటాలు, వేయాల్సిన కూరలు అన్నీ వేసేసి, వాటర్ కొంచెం వేసేసి, ఈ పొడి వేసుకొని ఉప్పు పసుపు అన్నీ వేసి మూత పెట్టేస్తే జస్ట్ దాని మట్టుగా అది ఒక 15 మినిట్స్ ఉడికిపోతే ఏ కర్రీ అయినా సింపుల్గా రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో నేను ఒక చిన్న హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసాను అనమాట. ఎందుకంటే చింతపండు రసం వేసాం కదా, టేస్ట్ అంతా కూడా బ్యాలెన్స్ అవ్వాలంటే చిన్న షుగర్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. చాలా తక్కువేనండి, లిమిటెడ్. అది వేసుకొని ఇందాక నేను కొత్తిమీర కరివేపాకు అవన్నీ వేయడం మర్చిపోయాను అనమాట. అంటే కొత్తిమీర ఎలాగో లాస్ట్లోనే వేస్తాము, కరివేపాకు కూడా వేయడం మర్చిపోయాను నేను. అందుకని ఇంకా ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర రెండు చల్లుకుంటున్నాను. వేడికి చక్కగా కొత్తిమీర ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ అన్నీ దిగుతాయి. కూర కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి. ఇంకా ఇంతే, కూర అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. ఈ కూర అన్నంలోకి అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కాస్త టైం దొరికింది, అందుకని నేను మా హస్బెండ్ టీ తాగుతున్నాము. మార్నింగే లేచిపోయారు కదా ఈయన కూడా. అప్పటి నుంచి కాఫీ తాగుదాం అనుకుంటున్నాం కానీ పొయ్యి ఖాళీ లేదనమాట. సో ఇప్పుడే కొంచెం ఖాళీ అయితే ఒక పక్క కాఫీ పెట్టేసి కాఫీ తాగిన తర్వాత నేను బాక్సులు అవన్నీ రెడీ చేశాను. అయితే ముందు రోజు నైటు పెసలు నానబెట్టాను అనమాట. అవి మాత్రం ఒక విజిల్ కుక్కర్లో వేయించేసాను. మా బాబుకి ఇందులో ఉప్పు కొంచెం కారం కానీ చాట్ మసాలా కానీ వేసేస్తాను. స్నాక్ టైంలో తింటాడనమాట వాడు. ఇలా ఏదో ఒకటి రోజు శనగలు పెసలు ఇలా బాయిల్ చేసి పెడుతుంటే ఇష్టంగా తింటున్నాడు. మా హస్బెండ్కి మాత్రం అందులో ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, తర్వాత ఉప్పు, కారము, లేదంటే పెప్పర్ పౌడరు, నిమ్మకాయ ఇవన్నీ వేసేసి చాట్లా చేసేసాను. ఆయనకి టైం లేదనమాట ఇవాళ. సో అది కూడా ఆఫీస్లోనే తింటానని చెప్పి ప్యాక్ చేయించేసుకున్నారు. ఇద్దరు వెళ్ళిన తర్వాత నాకు కాస్త ఫ్రీ టైం దొరుకుతుంది. అప్పుడు నేను ఇంకా మిగతా ఇంట్లో పనులు ఉంటాయి కదండి, ఎక్కడెక్కడ టవల్స్ అక్కడ అవన్నీ పెట్టేసి వెళ్తారు కదా వాళ్ళు. సో అవన్నీ క్లియర్ చేసుకొని మిషన్లో బట్టలు ఏమైనా ఉంటే అవి వేసుకొని మరొకసారి ఇల్లు గట్రా నీట్గా క్లీన్ చేయాలనుకుంటే క్లీన్ చేసుకుని ఇటువంటి డెకరేషన్స్ చేసుకుంటా అనమాట. ఇవాళ మండే కదా, మా హస్బెండ్ పొద్దున్నే కిందకెళ్ళి మారేడు దళాలు తెస్తూ ఈ బోగన్విల్లా అవి కూడా తీసుకొచ్చారనమాట. పువ్వులు అంటే కాగితం పూలు అంటాం కదండి, అందంగా ఉంటాయి ఇవి. పువ్వులు చాలా రేట్గా ఉంటున్నాయండి అసలు. చామంతి పూలు ఎంత ప్రియంగా ఉంటున్నాయో, 50 రూపీస్కి చాలా తక్కువ ఇస్తున్నారు. ఎవ్రీడే తీసుకొస్తాను నేను, అవి దేవుడి వరకే సరిపోతున్నాయి, ఉర్లీలో వేయడానికి అసలు సరిపోవట్లేదని చెప్పి ఈ ఫ్లవర్స్ తీసుకురమ్మని చెప్పాను.
మా ఇంటి కింద కూడా నందివర్ధనం పూలు ఇవన్నీ ఉంటాయి. బట్ అందరూ పూజకి గట్రా తెంపేసుకుంటారు. ఉర్లిలో వేసుకోవడానికి తెచ్చుకుంటా ఉంటే అంత బాగుండదు కదా. సో ఇవైతే తెప్పించాను. ఇవైతే ఎక్కువ ఎవరు వాడరు కదా, అందుకని ఇవి నేను ఉర్లీల్స్లో వేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంటికి గుమ్మం ముందు కూడా చిన్న చిన్న ఉర్లీ బౌల్స్ ఉంటాయి నా దగ్గర, ఇత్తడివి. అవి పెట్టుకొని రెండిట్లో కూడా ఈ వైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను. ఏదో జస్ట్ అందంగా ఉంటాయి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఒకేలాగా ఉంటే కూడా అంత బాగుండదు కదండి. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న డెకరేషన్స్ అవి చేస్తాను అనమాట. ఎక్కువగా పూలు ఉన్నాయి, చామంతి పూలు అంటే కూడా చామంతి పూలే పెడతాను. బట్ ఇప్పుడు కొంచెం సీజన్ కాదు కదా, అందుకని చెప్పి ఫ్లవర్స్ అయితే పెట్టాను. చాలా చక్కగా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఆ తర్వాత ఇవి స్నాప్డీల్ నుంచి తెప్పించాను అనమాట, ఆర్డర్ వచ్చింది. ఇవి మిల్క్ పాట్స్, మద్రాసి హండీస్ అంటారనమాట వీటిని. చాలా బాగుంటాయి పాలకి పెరుకి. ఇంతకుముందు 2 మంత్స్ బ్యాక్ నేను ఇటువంటి సెట్టే ఒకటి తెప్పించాను స్నాప్డీల్ నుంచి. చాలా బాగున్నాయి, గేజ్ అది కూడా చాలా బాగుందన్నమాట. పెద్ద గిన్నె అయితే 1 లీటర్ వరకు పడుతుంది. చిన్నది ఏంటంటే ముందు రోజు పాలు మరిగిస్తాం కదా, నెక్స్ట్ డేకి కొన్ని మిగులుతాయి. అవన్నీ చిన్న గిన్నెలోకి వేసేసుకొని పెరుగు తోడు పెట్టుకోవడానికి బాగుందన్నమాట. పాలు పోస్తున్నప్పుడు కూడా కింద పడకుండా ఉంటున్నాయి. కొన్ని గిన్నెలు ఏంటంటే కింద పడిపోతున్నాయి. నేను అంతకుముందు బయట కొన్నవి సగం ఒలికిపోతున్నాయి అనమాట, అంచులు సరిగ్గా లేకపోవడం వల్ల ఏంటోని. అప్పుడు ఇవి హండీస్ చూసి పాలకి బాగుంటాయని ఒకసారి తెప్పించాను, చాలా బాగున్నాయి. సరే 2 గిన్నెలు ఉంటాయి పాలకి, 2 గిన్నెలు పెరుక్కి ఉంటాయి అనమాట. అంటే ఒక సెట్ డైలీ వాడితే ఇంకో సెట్ స్టాండ్ బైలో ఉంటుంది కదా అనే ఉద్దేశంతో మరొక సెట్ తెప్పించాను. గేజ్ అది కూడా చాలా బాగుంది. ఎలా వస్తాయో అనుకున్నాను ఆన్లైన్లో ఫస్ట్ టైం తెప్పించినప్పుడు, బట్ అది బాగుంది కాబట్టి మరొక సెట్ కూడా ఆర్డర్ చేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా వాష్ చేసి పెట్టుకోవాలి. అయితే నేను ముందు రోజు కొన్ని జాడీస్ కూడా తెచ్చుకున్నాను అనమాట. తర్వాత ఇంకో ఆర్డర్ కూడా వచ్చింది, గ్లాస్ జార్స్ కూడా తెప్పించాను. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, అంటే కొన్ని కొన్ని వెజిటబుల్స్ అవన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. గ్లాస్ జార్స్లో అయితే వాటర్ అది ఫామ్ అయిపోకుండా ఉంటుందన్నమాట. అంటే ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో ముందు రోజు కూరలు అవి కట్ చేసేసుకొని నెక్స్ట్ డేకి అంతగా ఏంటంటారు వాటర్ అది ఫామ్ అయిపోకుండా ఫ్రెష్గా ఉంటున్నాయి అన్నమాట. అయితే అన్ని గ్లాస్ జార్స్ లేవు, కొన్ని వాడుతున్నాను, కొన్ని ఏమో మనం పప్పులు అవన్నీ పోసేసుకుంటాం కదా, సరే కొన్ని ఎక్స్ట్రాగా ఉంటే ఒక్కొక్క రోజు వాడుకోవాల్సి వస్తే పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక 6 వరకు అవి తెప్పించాను అనమాట గ్లాస్ జార్స్. ముందు రోజు నేను అక్కడ జగన్నాథ స్వామి రథయాత్ర అవుతున్నప్పుడు అక్కడికి వెళ్ళాను కదా, అంటే సెకండ్ డే కూడా వెళ్ళాను అనమాట. ఫస్ట్ ఒకసారి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే వాకింగ్కి వెళ్తూ అటువైపు వాకింగ్కి వెళ్ళామన్నమాట. మరొకసారి అలా చూసుకొని అప్పుడు ఈ జాడీలు కనబడితే ఇవి కూడా తెచ్చుకున్నాను. చాలా క్యూట్గా ఉన్నాయి జాడీలు, పైగా ప్రైస్ కూడా చాలా తక్కువకే ఇచ్చారు. ఎంత బాగున్నాయో అసలు. అంటే కొంచెం మనకి రెగ్యులర్గా కావాల్సినవన్నీ ఇందులో పోసుకొని పెట్టుకుంటే కౌంటర్ టాప్ మీద. అందానికి అందంగా కూడా ఉంటాయి. చిన్న జాడీలే కాబట్టి పెద్ద బరువుగా కూడా ఉండవు అనమాట. అయితే నా దగ్గర 2 పెద్ద జాడీలు అదే సిరామిక్ టైప్ ఉన్నాయి. వాటిలోనే నేను సాల్ట్ వేసి పెడుతున్నాను. బట్ ఎవ్రీ టైం అది తీయాలంటే బరువుగా ఉంటుంది. అందులో ఎక్కువ స్టోర్ చేసుకొని డైలీ యూస్ కోసం ఇలా చిన్న చిన్న వాటిల్లో వేసుకోవచ్చు కదా అని చెప్పి ఈ జాడీలు తెచ్చుకున్నాను అనమాట. కొన్ని 100కి 2 ఇచ్చారు, చాలా రీజనబుల్ అనిపించింది. ఇవే సిఎంఆర్లో నేను చూశాను. మేబీ క్వాలిటీ తేడా ఉంటుందేమో తెలియదు కానీ ఒక్కొక్కటి 200 అలా ఉన్నాయన్నమాట, 500 గ్రామ్స్వి. అప్పుడు నేను తీసుకోలేదు కావాలనే, వామ్మో చాలా ప్రైజ్గా ఉన్నాయి ఎందుకులే అని చెప్పి. బట్ ఈమె మాత్రం అటువైపు ఉన్నాయి కదా అవి 2 100కి ఇచ్చింది. ఇవి కొంచెం పెద్ద ఉన్నాయి కదా ఇవి 200కి ఒకటి ఇచ్చింది, అంటే 200కి 2. ఇవేమో 120కి 3 చొప్పున ఇచ్చింది అనమాట. ఇంకో రకనవి ఇవి అంత క్వాలిటీ లేవు. ఇవి 4 పై వెనక లైన్లో ఉన్న 4 మాత్రం చాలా క్వాలిటీగా ఉన్నాయి. సో అన్నీ నీట్గా వాష్ చేసేసి ఒకేసారి వాష్ చేసుకుందాం అని చెప్పి ముందు రోజు కూడా వాష్ చేయలేదన్నమాట అవన్నీ. ఇవి కూడా ఆర్డర్ వచ్చిన తర్వాత అన్నీ కలిపి ఒకేసారి వాష్ చేసి టవల్ మీద బోర్లించేసి పెట్టాను. ఇంకా ఈవినింగ్ వరకు అస్సలు వీటిని ముట్టుకోలేదు. నాకు కిచెన్తో కూడా పెద్ద పని లేదు, అప్పటికి పనులన్నీ అయిపోయి నేను తినగా అదే వాళ్ళు క్యారేజ్ పెట్టేగా మిగిలినవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుంటాను కదా, సో అక్కడే తినేసాను. ఇంకా కిచెన్లోకి అస్సలు రాలేదనమాట. ఆఫ్టర్నూన్ మళ్ళీ 3 o'clock వస్తాను నేను కిచెన్లోకి. అంటే ఏమైనా పనులు ఉంటే ఇలాంటివి చేసేసుకొని పాలు మరిగించుకొని మా బాబు కోసం అప్పుడు ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను. సో ఇవాళ కూడా అలాగే 3 o'clock అయితే కిచెన్లోకి వచ్చేటప్పటికి ఇవన్నీ బాగా ఎండిపోయాయిలేండి. ఇంకా ఏమైనా తడి ఉంటుందేమో అని చెప్పి నాప్కిన్ పెట్టి తుడిచేస్తున్నాను. ఈ గ్లాస్ జార్స్ అన్నీ కూడా స్టాండ్ బైలో పెట్టుకుంటాను. ఏవైనా వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకునేటప్పుడు అవన్నీ వాడడానికి, ఒక్కొక్కటి వాడుకోవడానికి, కొంచెం కొంచెంగా మిగిలిపోయినవి ఏమైనా పెట్టుకోవడానికి అన్నిటికీ, అంటే ఫ్రిడ్జ్లో బేసిక్గా స్టోర్ చేసుకోవడానికి అన్నట్టు తెప్పించాను. ఏంటంటే గ్లాస్ జార్స్లో పెట్టి పెట్టడం వల్ల ఎక్కువగా వాటర్ ఫామ్ అవ్వట్లేదు. టిష్యూ వేసి పెట్టేస్తే. కొన్ని కొన్ని ప్లాస్టిక్ వాటర్లో పెట్టడం వల్ల వాటర్ వచ్చేస్తుంది, మాయిశ్చర్ అయిపోతున్నాయి అన్నమాట. అందుకని నేను మొన్నటి వరకు హనీ బాటిల్స్లో పెట్టాను, ఒకటి రెండు అయితే పగిలిపోయాయి. సరే ఇంకా ఎలాగో మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం జాగ్రత్తగా అని చెప్పి ఇవైతే తెప్పించాను అనమాట. ఇవన్నీ కూడా మా దగ్గర కిచెన్లో ర్యాక్లో పెట్టేసుకుంటున్నాను, అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు అని చెప్పి. పాల గిన్నెలు మాత్రం వెంటనే ఆల్రెడీ స్టవ్ మీద చూస్తున్నారు కదా, అక్కడ ఆల్రెడీ నేను పెరుగు కోసం అని పాలు పెట్టేసి ఉంచాను అనమాట. ముందు రోజు తీసుకున్న పాలు నెక్స్ట్ డేకి మిగులుతాయి కదా, అవి ఒకసారి వేడి చేసేసి చక్కగా తోడు పెట్టేసుకోవడమే. ఈ జాడీలు అయితే భలే క్యూట్గా అనిపించాయి నాకు, చాలా బాగున్నాయి అసలు.
ముందు చేసింది నచ్చలేదని చెప్పి నేను వెనక్కి ముందుకి ముందుకు వెనక్కి మళ్ళీ జరిపి పెట్టుకున్నాను అనమాట. సిరామిక్ జార్స్లో ఉండే చిన్న సాల్ట్ అవన్నీ కూడా చిన్న జార్స్లోకి వేసుకొని పెట్టుకుంటున్నాను. అంటే మార్నింగ్ వంట చేసేటప్పుడు ఈ పెద్ద జాడీ తీయాలంటే కొంచెం బరువుగా అనిపిస్తుంది అనమాట. అక్కడి నుంచి తీసి వేసేస్తూ ఉంటే ఉప్పు అది కూడా కొంచెం కింద పడుతుంది. అది సరే ఎందుకులే అని చెప్పి కొంచెం చిన్న దాంట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఒక దాంట్లో ఏమో నార్మల్ సాల్ట్ వేసాను, ఇంకో దాంట్లో క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకొక జాడీలో కారం వేసుకుంటున్నాను. రెగ్యులర్ యూజ్ అయితే ఇవే ఉంటాయి కదా మనకి, అంటే ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కౌంటర్ టాప్ మీద ఉంటే చాలా ఈజీగా వంట చేయొచ్చు. ఒక దాంట్లో కారము, ఇంకో దాంట్లో చింతపండు పెట్టుకుంటున్నాను అనమాట. ఇది కూడా నాకు పైన ఉంటుందన్నమాట స్లైడ్లో. ఒక్కొక్కసారి కొంచెం కష్టంగానే ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇలా హ్యాండీగా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి చాలా రోజుల నుంచి జాడీలు తీసుకోవాలనుకుంటున్నాను నేను. బట్ 200 ఒక్కొక్కటి ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇవి నాకు కొంచెం తక్కువ ప్రైస్లో కనిపించేసరికల్లా చాలా హ్యాపీగా అనిపించి వెంటనే తీసేసుకున్నాను. ఆ తర్వాత కిచెన్ టవల్స్ అన్నీ కూడా నీట్గా మడత పెట్టుకొని ఒక బాస్కెట్లో పెట్టుకొని దాచేసుకున్నాను. తర్వాత ఇంకా పాలు అవన్నీ కూడా మరిగిస్తున్నా అనమాట. ఇంకా మా అబ్బాయి వచ్చే టైం అయిపోయింది. సో వాడికి కూడా ఏదైనా చేసి పెట్టాలి. ఇవాళ ఏం చేయలేదులేండి, ఇడ్లీ పిండితోనే మళ్ళీ ఇంకొక పొంగరం వేసి ఇచ్చా అనమాట. ఎన్నిసార్లు ఇచ్చినా అస్సలు విసిగిపోకుండా తింటాడు మా బాబు. కొత్త గిన్నె వాడేశాను. ఇవి సిమ్లో పెట్టి పెట్టేస్తే చక్కగా బాయిల్ అవుతాయి, కింద కూడా పడిపోవు. ఇంకా ముందు రోజు మిగిలిన పాలన్నీ కూడా తోడు పెట్టేస్తున్నాను.
వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.